కాట్ల కుక్కలకు బుక్కలు బెట్టగా బోవా కరువవా నిలువెల్ల గాయములుగా సుజ్ఞాన బోధ నీచులకు చెప్పగబోవ తిట్టరా కోపించి బిట్టుగాను సద్గ్రంథములు పుణ్యజనులకే మధురంబు పాపకర్ములకైతే వేపచేదు ఏ జాతిలో పుట్టినేమి సార్థకమయ్య భక్తుడౌటయె దుర్లభంబు సుమ్ము. తత్వమార్గాలు తెలిసిన ధన్యులెల్ల వినుమనుచు దుష్టుల చెవుల వేయరాదు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, కాటికాటి కుక్కలకు తిండి పెట్టడానికి ప్రయత్నిస్తే మనను నిలువెల్లా కరిచి గాయం చేస్తాయి కదా. నీచులకు జ్ఞానబోధ చేస్తే కోపంతో తిడతారు కదా. మంచిని తెలిపే గ్రంథాలు పుణ్యాత్ములకే ఇష్టం అవుతాయి. పాపకర్ములకు అవి చేదుగానే ఉంటాయి. ఏ కులములో పుట్టినప్పటికీ ఏమి సార్థకం? భక్తుడు కావటమే దుర్లభం. తత్వం తెలిసిన ధన్యులు ఎవరు కూడా వెంటబడి వినుండి అంటూ దుష్టులకు మంచి మాటలు వినిపించకూడదు అంటూ మూర్ఖుడు ఎన్నడు కూడా భక్తుడు కాడు. వాడి వెంటపడి భక్తుడుగా మార్చే ప్రయత్నం కూడా చేయవద్దని సమాజానికి ఒక హితాన్ని బోధించాడు శేషప్ప.